మనోహర్ దాస్ గారు భూమి బల్లపరుపుగా ఉంటుందని బైబిల్ చెప్పిందని చెప్తున్నారు. ఒక ఇంటర్వ్యూలో అంటున్నారు కదా, కావలిస్తే గొర్రెలకు ఫోన్ చేస్తాను ఇప్పుడు కనుక్కోండి అని చెప్పారు కదా. అది ఎలాగా ఏంటి, బైబిల్ ఎక్కడ చెప్పింది, ఆ వివరాలన్నీ చెప్పగలరా? లేదంటే నన్ను చెప్పమంటారా? ఒకసారి మీ సమాధానం నాకు కావాలండి.
హరే కృష్ణ విజయబాబు గారు, తప్పనిసరిగా మీరు రెఫరెన్స్తో భూమి ఎలా ఉంటుందో బైబిల్ ప్రకారం మీరు పెట్టండి సార్, మేము వింటాం సార్.
అదో కామెడీ మతం. మీకు పోనీ ఆ కోపర్నికస్ తెలుసా?
కోపర్నికస్, అవునండి. ఆయన ఒక సైంటిస్ట్ అండి.
ఎవరు చంపేశారు? ఈ బైబిల్ బ్యాచ్కి వెళ్ళే. భూమి ఎలా ఉంటుందో అడగండి, పోనీ ఫోన్ చేయండి ఎవరికైనా గొరికి. భూమి ఎలా ఉంటుంది
భూముడు గుండ్రంగా ఉంటుంది
అని మీరు చెప్తారు. పురాణాల్లో చెప్పారు భూగోళము అని చెప్పారు. కానీ గొర్రెలకి ఏం చెప్పారు? భూమి బల్లపరుపుగా ఉండడు. ఆయన పాపం అలా చెప్పాడు అని చెప్పేశారు సార్, కాల్చేసి.
అయితే మొదటగా మీరు మరి ఆ ట్రీ మీడియా వారు అనుకుంటా, మరి ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మీరు ఆయనతో ఏం మాట్లాడారంటే పురాణాలలో భూమి గుండ్రంగా ఉంటుంది అని చెప్పారు. అలాగే మరి జయప్రకాష్ నారాయణ గారు అంట ఆయన కూడా అంటున్నారని చెప్పారు మీరు. బహుశా ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గారు, పొలిటికల్ లీడర్ గారు అనుకుంటా, మరి ఆయన కూడా అన్నట్టు మీరు చెప్పారు. చాలా thanks అండి, చక్కటి విషయాలు. అయితే మీకు ఆ పురాణాలలో గుండ్రంగా ఉంది అని మీరు చెప్పారు కాబట్టి ముందు పురాణాల్లోకి వెళ్ళి ఆ తర్వాత బైబిల్ నుంచి మేము చాలా స్పష్టమైనటువంటి జవాబు మీకు ఇస్తాం. భూమి గుండ్రంగా ఉందా లేదా బల్లపరుపుగా ఉందా? బైబిల్ భూమి బల్లపరుపుగా ఉంది అని చెప్పారు కదా, అది ఎంతవరకు నిజమో నేను వివరిస్తాను. అయితే మొదటిగా ముందు పురాణాల్లోకి వెళ్దామండి. పురాణాల్లో భూమి బల్లపరుపుగా ఉందని రాసి రాయబడి ఉందా లేదా గుండ్రంగా ఉందని వ్రాయబడి ఉందా అనేది విషయాన్ని మనం తెలుసుకుందాం మొదట. సో ఇక్కడ సెయిలింగ్ టు జంబూ ద్వీప అని ఒక బుక్లో మహేశ్వర్ దాస్ గారు రాసినటువంటి గ్రంథం అది. ఆ గ్రంథము బహుశా ఈయన కూడా మరి ఇస్కాన్ ఇస్కాన్కి చెందినటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఏం రాశాడంటే టైటిల్ కింద the Mayapur Vedic Planetarium and the flat earth according to Srimad Bhagavatam. అంటే శ్రీమద్ భాగవతంలో ఆ ఫ్లాట్ ఎర్త్ గురించి ఏమని వ్రాయబడి ఉంది అని ఇక్కడ చాలా క్లియర్గా రాశాడు. ఏమిటి ఏ బుక్లో ఏంటి, ఏం బుక్ అంటే సెయిలింగ్ టు జంబూ ద్వీప. ఈ రాసింది ఎవరంటే మహేశ్వర దాస్ గారు. చూడండి, ఈ బుక్ నూట యాభై ఐదు పేజీలు ఉన్నాయి. ఈ బుక్ అంతా చదవవసరం లేదు, కానీ ఈ భూమి గురించి ఏ ఏ పేజీల్లో క్లియర్గా వ్రాయబడి ఉందో ఆ విషయాలు చూద్దాం. పేజ్ నెంబర్ ఇరవై నాలుగులో, అలాగే పేజ్ నెంబర్ నలభై తొమ్మిదిలో, అలాగే పేజ్ నెంబర్ నూట యాభై ఐదు ఆఖరు పేజీలో వ్రాయబడినటువంటి భూమికి సంబంధించినటువంటి విషయాలు మనం ఇక్కడ చదువుకుందాం. ఎందుకంటే ఈ బుక్ ఇంగ్లీష్లో రాయబడింది కాబట్టి మరి ఇంగ్లీష్లో చదివిన తర్వాత దాన్ని తెలుగులో కూడా తర్జుమా చేసుకుందామండి. మీకు భాషలో మంచి పట్టు ఉన్నట్టుంది, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, పేజ్ నెంబర్ ఇరవై నాలుగులో ఏమని రాయబడి ఉందంటే, if the word Parimandala is actually attributable to earth, it may actually confirm the flat earth అన్నాడు. చూసారా, actually confirm confirm the flat earth అంటే తెలుగులో ఏమని రాయబడి ఉంది అంటే దీని తెలుగు మీనింగ్, పరిమండల పదం వాస్తవానికి భూమికి ఆపాదించబడినట్లు అయితే ఇది వాస్తవానికి ఆ ఇది ఫ్లాట్ ఎర్త్ను నిర్ధారించవచ్చు అని చెప్తున్నాడు. అంటే చూసారా, ఫ్లాట్ ఎర్త్ను నిర్ధారించవచ్చు అని చెప్తున్నాడు. అలాగే పేజ్ నెంబర్ నలభై తొమ్మిదిలో కూడా మరి ఈ భూమి గురించి ఇలా ఈ విధంగా వ్రాయబడి ఉంది. That the size and shape of the world is actually not anything like a globe అన్నాడు. చూసారా, actually not anything like a globe. తెలుగులో అర్థం ఏంటంటే ప్రపంచం యొక్క పరిమాణం మరియు ఆకృతి నిజానికి భూగోళం లాంటిది కాదు అంటున్నాడు. అంటే ఆకృతి, భూమి యొక్క ఆకృతి నిజానికి భూగోళం లాంటిది కాదు, అంటే గోళంగా లేదు, గుండ్రంగా లేదు అని చెప్తున్నాడు. ఫ్లాట్గా ఉంది, బల్లపరుపుగా ఉంది. అలాగే పేజ్ నెంబర్ నూట యాభై ఐదులో కూడా రాయబడింది, that the earth is flat land on a flat plain. అంటే భూమి ఫ్లాట్ ప్లేస్లో ఫ్లాట్ ల్యాండ్లా ఉంది, అంటే ఫ్లాట్గా ఉంది, బల్లపరుపుగా ఉంది అని చాలా స్పష్టంగా సెయిలింగ్ టు జంబూ ద్వీప అనే బుక్లో మహేశ్వర్ దాస్ గారు చాలా క్లియర్గా వ్రాయబడి ఉంది. సో ఈ మాటలు ఎక్కడ తీసుకున్నాడంటే శ్రీమద్ భాగవతం నుంచి తీసుకున్నాడు. అంటే ఆ భాగవతం నుంచి తీసుకోవడం జరిగింది. అసలు మీ పురాణాలు ఇప్పుడు ఏం చెప్పినాయి? భూమి బల్లపరుపుగా ఉంది, ఆ గుండ్రంగా లేదు, ఫ్లాట్గా ఉంది, గ్లోబ్లా లేదు అని చాలా స్పష్టంగా చెప్పింది. దయచేసి దీనికి మీ జవాబు నాకు తెలియపరిస్తే నేను బైబిల్ నుంచి మరి భూమి బల్లపరుపుగా ఉందా, గుండ్రంగా ఉందా, గోళాకారంగా ఉందా చాలా క్లియర్గా రెఫరెన్సెస్, చాప్టర్స్, బుక్ చాప్టర్స్, రెఫరెన్సెస్తో సహా చెప్తాను.
సరే మనోహర్ దాస్ గారు, మీరు బైబుల్ నుంచి చెప్పండి, మేము వింటాం అన్నారు కాబట్టి మరి బైబుల్ భూమి గురించి ఏం చెప్తుంది? బల్లపరుపుగా ఉందా లేదా గోళాకారంగా ఉందా, గుండ్రంగా గ్లోబ్ ఆకారంలో ఉందా అనేది మనం తెలుసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము పదకొండు అధ్యాయము పన్నెండు వచనంలో ఈ విధంగా రాయి ఉంది. భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన యూదావారిని సమకూర్చును అంటుంది. అంటే నాలుగు దిగంతములు గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు దిగంతములు అంటే నాలుగు అంచులు, అంటే ఆ ఫోర్ కార్నర్స్, అంటే స్క్వేర్ స్క్వేర్ ఆబ్జెక్ట్ గా ఉంది అని, మరి దానికి అంతము ఉంది అన్నట్టుగా మీరు భావించవచ్చు. తర్వాత మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో భూమి యొక్క స్తంభములు ఆ యెహోవా వశము అంటది. అంటే పునాది అనుకుంటున్నారు, భూమికి మరి స్తంభాలు ఉన్నాయి, దాని మీద ఆ భూమిని ఆ కట్టారు అని మీరు అనుకుంటున్నారేమో. అయితే ఇంకొక మాట ఉంది, యోబు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం మూడో వచనంలో భూమి అంతముల వరకు తన మెరుపును కనబడు కనబడు కనబడజేయును అంటున్నాడు. అంటే భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును అంటున్నాడు. అంటే భూమి అంతములు అన్నది ఇక్కడ భూమి అంతములు. అలాగే కీర్తనల గ్రంథము డెబ్బై రెండు ఎనిమిదో వచనంలో చూస్తే భూదిగంతముల వరకు రాజ్యము చేయును అన్నాడు. భూదిగంతములు అంటే భూమి, భూదిగంతములు అంటే భూమికి చివర ఉంది అంటే ఆ ఇది కూడా రెక్టాంగిల్ are square గా మీరు భావించి, అంటే ఒక అది పలకలుగా పలకలుగా అంటే ఫోర్ కార్నర్స్ అంటే స్క్వేర్ స్క్వేర్ లాగా లేదా రెక్టాంగిల్ లాగా ఉంది అని మీరు ఆ బల్లపరుపుగా ఉంది అని మీరు అనుకుంటున్నారు. అసలు నిజంగా అంటే ఆ ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ యొక్క యెరూషలేం దేశము మిడిల్ ఈస్ట్ అంటారు, అంటే భూ మధ్యధరా ప్రాంతం అని పిలుస్తారు మిడిల్ ఈస్ట్. అంటే దేవుడు ఏమంటున్నాడంటే ఆ మిడిల్ ఈస్ట్ లో ఆ మధ్యధరా ప్రాంతం నుంచి ఆ చెదిరిపోయినటువంటి నాలుగు దిగంతములు అంటే నాలుగు ప్రక్కల చెదిరిపోయినటువంటి యూదా వారిని సమకూరుస్తానని స్పష్టంగా చెప్తున్నాడు. అంతేగాని అక్కడ స్క్వేర్ లాగా ఉంది లేదా బల్లపరుపుగా ఉంది భూమి అని చెప్పట్లేదు. అలాగే ఆ ఇక్కడ కీర్తనల గ్రంథం డెబ్బై రెండు ఎనిమిదో వచనంలో కూడా అంటున్నాడు ఏమని, భూదిగంతముల వరకు అంటున్నాడంటే ఆ యొక్క మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మరి మన centre point India centre point అంటే మధ్యప్రదేశ్. అంటే భూదిగంతములు అంటే ఏంటి, భారతదేశ భూదిగంతములు అంటే ఏంటంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అని అర్థం. అలాగే మిడిల్ ఈస్ట్ అంటే మధ్యధరా ప్రాంతంలో గురించి మాట్లాడుతున్నాడు, భూదిగంతముల వరకు రాజ్యం చేయును అని. అంటే యెరూషలేం దేశాన్ని మొదలుకొని ప్రపంచమంతా దేవుడు రాజ్యం చేస్తాను అంటున్నాడు. అంతేగాని ఆ రెక్టాంగిల్ గా లేదా స్క్వేర్ గా ఉందని అంటలేదు భూమి. అయితే మరి నిజానికి భూమి ఎలా ఉంది అంటే గోళాకారంగా ఉందా లేదా మరి బల్లపరుపుగా ఉందనేది చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఏమంటున్నాడంటే, ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు. అంటే దేవుడు భూమండలము అనగా సర్కిల్ ఆఫ్ the earth అని ఇంగ్లీష్లో దాని అర్థం. సర్కిల్ ఆఫ్ the earth, ఆయన భూమండలము అనగా భూమి గోళంగా ఉంది అని చెప్తున్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పబడింది అంటే క్రీస్తుకు పూర్వము ఏడు వందల నలభై సంవత్సరముల క్రితము. సో మరో మాట ఏంటంటే యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పన్నెండు వచనంలో ఆ ఇంకొక చక్కటి మాట చెప్తున్నాడు భూమి గురించి చాలా స్పష్టంగా. నరులకు నివాస యోగ్యమైన భూగోళము మీద అంటాడు. అంటే అనగా భూమి గోళాకారంగా ఉంది అని చెప్తున్నాడు. చూసారా, నరులకు నివాస యోగ్యమై యోగ్యమైన భూగోళము అంటే భూమి గోళాకారంగా ఉంది అని చెప్పాడు. ఇప్పుడు చెప్పబడింది మాట అంటే క్రీస్తు పూర్వము పద్దెనిమిది వందల సంవత్సరాల్లో చెప్పబడింది. కానీ ఫెర్డినాండ్ మాజిలాన్ ఫెర్డినాండ్ మాజిలాన్ భూగోళాకారంగా ఉందని క్రీస్తు పూర్వము పదిహేను వందల ఇరవై రెండులో తెలియజేశాడు. అప్పటి వరకు అందరూ భూమి బల్లపరుపుగా ఉంది అనుకున్నారు. చూసారా, అంటే మరి బైబుల్ ఎప్పుడు చెప్పబడింది? ఈ ఫెర్డినాండ్ మాజిలాన్ ఎప్పుడు చెప్పబడే చెప్ప చెప్పాడు? ఈయన చెప్పింది పదిహేను వందల క్రీస్తు పూర్వము పదిహేను వందల ఇరవై రెండు ఆ సారీ క్రీస్తు శకము సారీ క్రీస్తు శకము పదిహేను వందల ఇరవై రెండులో ఈయన తెలియజేశాడు. కానీ క్రీస్తు పూర్వము ఆ పద్దెనిమిది వందల సంవత్సరాలను యోబు గారు చెప్పడం జరిగింది. అలాగే యెషయా గారు కూడా ఆ ఏడు వందల క్రీస్తుకు పూర్వం ఏడు వందల నలభై సంవత్సరంలో చెప్పబడిందండి. ఇదండి ఆ ఒరిజినల్. అంటే మీ గ్రంథాలు సత్యం బోధించాయా, బైబుల్ సత్యం బోధించిందా? మీ గ్రంథాలు ఏమన్నాయంటే ఫ్లాట్ ల్యాండ్ అంటే భూమి బల్లపరుపుగా ఉందంది. కానీ బైబుల్ గ్రంథం ఏం చెప్తుందంటే భూమి గోళాకారంగా ఉంది, గుండ్రంగా ఉంది, గ్లోబ్ ఆకారంలో ఉంది అని చెప్తున్నాడు. ఇదండి మనోహర్ దాస్ గారు, ఇప్పుడైనా సత్యం తెలుసుకుని మీరు ఈ సత్యాన్ని అంగీకరించాలి. ఓకేనా? Thank you అండి.